మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్ మాలికల్. నిఖిల్ మాలికల్ బ్యాక్ టు బ్యాక్ పోస్టులు అయితే షేర్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. ఇక కావ్య సైలెంట్గా ఉన్నప్పటికీ నిఖిల్ మాత్రం తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పోస్టులను షేర్ చేస్తూ ఉన్నారు. తన ప్రేమనే కాకుండా తన యాక్టివిటీస్ కూడా ప్రతి ఒక్క యాక్టివిటీస్ని ఇక తను షేర్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా మదర్స్ డే సందర్భంగా తన mother happy Mother's Day, love you so much అమ్మ అని అంటూ 2 లవ్ సింబల్స్ అయితే పెట్టి యాడ్ చేశాడు. ఇక అర్థం సురేఖ అని వారి అమ్మగారి పేరైతే యాడ్ చేస్తూ వచ్చేసారు. ఇక దీన్ని బట్టి చూస్తే నిఖిల్కి వారి అమ్మగారు అంటే ఎంత ప్రేమ అని అర్థమవుతుంది. అలాగే ఈ పోస్ట్ కన్నా ముందే అయితే ఇంకా పోస్ట్ని అయితే షేర్ చేయడం జరిగింది నిఖిల్ మాలికల్. ఇక శ్రీముఖి బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే బ్యూటిఫుల్ అని 2 లవర్ సింబల్స్ అయితే యాడ్ చేసి అదే శ్రీముఖి అని పెట్టుకొచ్చారు. ఇక తన టీం అందరితో కలిసి కమింగ్ సూన్ అని ఇంకొక పోస్ట్ని అయితే షేర్ చేయడం జరిగింది. అలాగే సోనియా సురేష్తో కలిసి డ్యాన్స్ని చేస్తూ ఒక రీల్ అయితే షేర్ చేయడం జరిగింది నిఖిల్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.